వర్గాలకి ఏమైతే ఇచ్చారో, మహిళలకి ఏమైతే ఇచ్చారో, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకి ఏమైతే ఇచ్చారో, విద్యార్థులకు ఏమైతే ఇచ్చారో అవన్నీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక డేట్ పెట్టి, క్యాలెండర్ పెట్టి ఏ విధంగా అయితే అమలు చేశారో, ఏ విధంగా అయితే పక్షపాతి ధోరణి లేకుండా, ఈవెన్ పార్టీలను కూడా చూడకుండా ఏ విధంగా అయితే పథకాల్ని, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారో మీరు ఆ విధంగా చేసి చూపించమని నేను తెలియజేస్తాను.
రైట్, పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో jagan కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు కేవలం ఇంటర్వెల్ మాత్రమే అంటున్నారు jagan. శకుని పాచికలనే సబ్జెక్ట్ కేవలం ఇంటర్వెలే, శ్రీకృష్ణుడు తోడు ఉన్న పాండవులు ఓడిపోతారంటూ jagan కామెంట్ చేశారు. కాలం గడుస్తున్న కొద్దీ హనీమూన్ పీరియడ్ ముగుస్తుందంటున్నారు jagan. ఓడిపోయామన్న భావనను మనసులో నుంచి తీసేయండి అంటూ తమ నేతలకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు మాజీ ముఖ్యమంత్రి jagan. మనం ఓడిపోలేదన్న విషయాన్ని గుర్తించండి, న్యాయంగా ధర్మంగా మనం ఓడిపోలేదంటున్నారు ఎక్స్ సీఎం jagan. చెప్పిన పని చేశాం కాబట్టి ప్రజల మధ్యకు గౌరవంగా వెళ్ళగలుగుతామంటున్నారు వైసీపీ అధినేత jagan. మనము తలెత్తుకునేలా రాజకీయాలు చేశాం, ప్రతి ఒక్కరూ అర్జునుడు మాదిరిగా తిరిగి విజయం సాధిస్తారంటున్నారు jagan. ఎన్నికల ఫలితాలపై చాలామంది ఫీడ్బ్యాక్ ఇస్తున్నారని, అవన్నీ తన దృష్టికి వస్తున్నాయంటున్నారు jagan. కార్యకర్తలకు అండగా ఉండండి, నేను వచ్చి కార్యకర్తలను కలుస్తానంటూ ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మొత్తం మీద పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో jagan కీలక వ్యాఖ్యలు చేశారు. ఇదంతా కూడా అధికార పార్టీకి కేవలం హనీమూన్ పీరియడ్ లాంటిది అంటున్నారు. అలాగే ఇక నుంచి మనం తలెత్తుకునేలా రాజకీయాలు చేస్తామని చెప్పిన పని చేశాం కాబట్టి ప్రజల మధ్యకు గౌరవంగా వెళ్తామంటూ ఆయన చెప్పకని చెప్పారు. ఇక నుంచి ప్రజాక్షేత్రంలో తిరుగుతారంటూ jagan కీలక వ్యాఖ్యలు చేశారు. శ్రీకృష్ణుడు తోడు ఉన్న పాండవులు ఓడిపోతారని, కాలం గడుస్తున్న కొద్దీ ఈ పార్టీ హనీమూన్ పీరియడ్ ముగుస్తుందంటూ jagan వేదాంతం చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. ఎస్, రామారావు జాయిన్ అవుతున్నారు. రామారావు, పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో jagan కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఇదంతా కేవలం ఇంటర్వెల్ మాత్రమేనని, దాంతోపాటు ఇక కొన్ని రామాయణ మహాభారత క్యారెక్టర్లను కూడా పోల్చారు. ముఖ్యంగా శకుని పాచికలు అన్నారు, అలాగే శ్రీకృష్ణుడి తోడున్న పాండవులు ఓడిపోతారన్నారు. ఇలాంటి కొన్ని వేదాంతకరమైన కామెంట్స్ చేశారు. దాంతోపాటు ఇదంతా కూడా కేవలం హనీమూన్ పీరియడ్ అంటూ పోల్చే ప్రయత్నం చేశారు. అంటే jagan మాటలో అంతరం ఏంటి, అసలు ఆ మాటల్లోని మర్మం ఏంటి, మనం ఏ రకంగా అర్థం చేసుకోవచ్చు?
రామదాస్, వైసీపీ అధినేత jagan పార్టీ నేతలతో నిర్వహించినటువంటి సమావేశంలో, విస్తృత స్థాయి సమావేశంలో పూర్తిగా పార్టీ నేతల్లో ఒక ధైర్యం నింపే విధంగా ఆయన మాట్లాడటం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే గత ఐదేళ్లలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశామనేది ఆయన క్లియర్ గా చెప్పడం జరిగింది. ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఏదైతే రిజల్ట్ వచ్చిన తర్వాత ఏం మాట్లాడారో మళ్ళీ నేతలతో కూడా అదే మాట్లాడారు. మనం తలెత్తుకునే విధంగా పరిపాలన చేసాము. రాష్ట్రంలో మనం ఏదైతే ప్రజలకు చెప్పామో అది చేసి చూపెట్టాము. మేనిఫెస్టోని ప్రజల్ని మేనిఫెస్టోని ఆ ఖచ్చితంగా అమలు చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ప్రతి గడపకి కూడా మన ప్రభుత్వ హయాంలో సంక్షేమం అయితే అందింది. అయితే ఫలితాలు ఇలా ఎందుకు వచ్చాయన్నదైతే మాత్రం పూర్తిగా ఆ తెలియని అర్థం కానటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. అలాగనే ప్రధానంగా చూసుకున్నట్లయితే నా నలభై శాతం ఓట్లు సో మనకు పడ్డాయి, ఖచ్చితంగా మనం ప్రజలకి అండగా ఉండాలి అని ఆయన క్లియర్ గా నేతలకు సూచన చేయటం జరిగింది. దీంతో పాటు ఏదైతే వైసీపీ హయాంలో చేసినటువంటి అన్ని కార్యక్రమాలని కూడా నేతలకు చెప్పి ఇంత చేసినా కూడా మనం ఎందుకు పోయాము, ఎందుకు ఓడిపోవాల్సి వచ్చిందనే దాని మీద మాట్లాడటం జరిగింది. చంద్రబాబు మనకంటే ఎక్కువ హామీలు ఇచ్చారు, అందుకనే గెలుచుండొచ్చు, చంద్రబాబు కన్నా ఎక్కువ హామీలు ఇస్తే బాగుండేదేమో అన్న ఫీల్ కూడా కనిపించింది. ఖచ్చితంగా రాజకీయాల్లో ఇంత నిజాయితీగా jagan ఉండటం అంటే నేను ఉండటం అవసరమా అన్న మాటలు కూడా మాట్లాడటం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు మళ్ళీ అసెంబ్లీలో ఎలాగా చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, ప్రధానంగా చూసుకున్నట్లయితే తమకు వచ్చినటువంటి ఆ ఏదైతే మెజారిటీ ఉందో పదకొండు మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. సో అసెంబ్లీకి సంబంధించి ఎలాగా ముందుకు వెళ్ళాలి అనే దాని మీద కూడా అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అలాగే ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు ప్రభుత్వానికి ఆరు నెలలు టైం ఇస్తున్నామో, ఖచ్చితంగా ఆరు నెలల పాటు ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఎన్డీఏ కూటమి, ఆ హామీలు ఏదైతే ఉన్నాయో ఆ హామీలు అమలు చేస్తారా లేదా అనేది చూడాలి. సో అప్పటి నుంచి మనం ప్రభుత్వం మీద పోరాడదాము. ఖచ్చితంగా అసెంబ్లీలో ఏదైతే స్పీకర్ పదవి తీసుకోబోయే వ్యక్తి మాట్లాడుతున్న మాటల గురించి కూడా ఆయన సమావేశంలో మాట్లాడటం జరిగింది. ఎందుకంటే స్పీకర్ గా అయ్యన్న పాత్రుడు దాదాపుగా ఖరారైనటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే స్పీకర్ పదవి తీసుకోపోయే వ్యక్తి మాట్లాడుతున్న మాటలు సోషల్ మీడియాలో చూస్తున్నాం. సో ఇలాంటి పరిస్థితి ఏంటి అనేది కూడా ఆయన నేతలతో మాట్లాడటం జరిగింది. ప్రజ ప్రజెంట్ కూడా ఇలాంటి కౌరవులో ఉండే సభలో మనం సభకు వెళ్లాల్సి ఉంటుంది. ఇలాంటి వ్యక్తుల మధ్య అసెంబ్లీలో మనం ఏం చేయగలుగుతాం అనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. అసెంబ్లీలో మనం ఏదో చేస్తాము, ప్రజల పక్షాన పోరాడతామనే నమ్మకం అయితే కలగటం లేదు. అలాగనే ఏదైతే చంద్రబాబు ప్రభుత్వం ఉందో పాపాలు పండే కొద్దీ ప్రజలు మనతో కలిసి వస్తారు. సో ఆయన క్లియర్ గా ఒక స్పష్టమైన ఇండికేషన్ ఇచ్చారు. ఏదైతే ఖచ్చితంగా ప్రజలు మన వైపే వస్తారు, రాబోయే రోజుల్లో ప్రజలందరూ మన వైపే ఉంటారు, శిశుపాలుడి పాపాలు పండినట్లుగా ఇప్పటికే చంద్రబాబు పాపాలు పండుతూనే ఉన్నాయని కూడా ఆయన మాట్లాడటం జరిగింది. అలాగనే శిశుప అలాగనే శకుని పాచికలకు సంబంధించి ఇలాగా చాలా మాట్లాడటం జరిగింది. ఖచ్చితంగా అదే తమ ప్రభుత్వం ఏదైతే తాము గెలుచున్నట్లయితే ఈ పాటికే విద్యా దీవెన కావచ్చు, వసంతి వసతి దీవెన ఇలాంటివన్నీ పెండింగ్ లో ఉన్నాయన్నీ ఇప్పటికే వచ్చాయి. రైతు భరోసా, అమ్మఒడి వంటి పెండింగ్ పథక పెండింగ్ పథకాలకు సంబంధించి నిధులు కూడా వచ్చాయి. వైసీపీ రాకపోవటం వల్లే వీటికి ఏ ప్రజలకు ఇప్పటికీ అందాల్సిన అందట్లేదు. సో వీటన్నిటిని ప్రజలు గమనిస్తున్నారు అని కూడా ఆయన క్లియర్ గా నేతలకు చెప్పడం జరిగింది. దీంతో పాటు ఫ్యూచర్ లో, ఎందుకంటే ఇప్పుడే ప్రభుత్వం కొత్త ప్రభుత్వం స్టార్ట్ అయింది. సో వాళ్ళ ప్రభుత్వానికి ఎప్పుడైతే ఎన్డీఏ కూటమిలోని ప్రభుత్వానికి కాలం గడిచే కొద్దీ ఖచ్చితంగా ప్రభుత్వానికి ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. అలాగనే ఇంకోటి క్లియర్ గా చెప్పారు, వచ్చే ఎన్నికల్లో మనం మళ్ళీ రికార్డు మెజారిటీతో గెలుస్తాం. సో ఇది అయితే మాత్రం క్లియర్ గా చెప్పారు. వచ్చే ఎన్నికల్లో అయితే మాత్రం మళ్ళీ ఇప్పుడున్న మెజారిటీ కంటే ఎక్కువగా, ఎందుకంటే కూటమికి నూట అరవై ఒక్క సీట్లు వచ్చి మళ్ళీ మరో రికార్డు మెజారిటీతో మనం గెలుస్తామని కూడా ఆయన స్పష్టంగా.
రైట్ రామారావు, చెప్పిన పని చేశాం కాబట్టి ప్రజల మధ్యకు గౌరవంగా వెళ్ళగలుగుతామంటారు. కార్యకర్తలకైతే అండగా ఉండండి, నేను త్వరలో కలుస్తా అంటూ jagan స్టేట్మెంట్ ఇచ్చారు. సో అంటే త్వరలో అంటే మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళేందుకు ఏమైనా ప్లానింగ్ చేస్తున్నారా jagan? దీనికి సంబంధించి క్లారిటీ ఏమైనా ఇవ్వబోతున్నారా?
ఖచ్చితంగా రామదాస్, ఇప్పటికే నేతలందరికీ ఆయన క్లియర్ గా దిశానిర్దేశం చేశారు. వారం రోజుల పాటు రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో నేతలందరూ ఎవరైతే నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళందరూ కార్యకర్తల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళు కార్యకర్తలకు అందుబాటులో ఉండాలి. ప్రధానంగా చూసినట్లయితే కార్యకర్తలు, మనల్ని నమ్ముకున్నటువంటి కార్యకర్తలను ఎప్పుడూ విడిచిపెట్టొద్దు. నాయకులు మనతో లేరన్న ఫీలింగ్ అయితే వాళ్ళతో కలిపి వాళ్ళకి కల్పించకూడదు. సో అందుకనే మనల్ని నమ్ముకున్న కార్యకర్తలు, మనల్ని నమ్ముకున్న ప్రజలకి మనం దగ్గరగా ఉండాలి, దూరంగా ఉండటానికి వీల్లేదు. ఖచ్చితంగా వారం రోజుల పాటు పూర్తిగా నాయకులు ప్రజల్లోనే ఉండండి. ఏదైతే టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాడులు జరిగాయి, వైసీపీ నేతల మీద కావచ్చు, కార్యకర్తల మీద దాడులు జరిగాయి, విధ్వంసాలు జరిగాయి, కొన్ని చోట్ల హత్యలు కూడా చోటు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో వాళ్ళందరినీ పరామర్శించండి, వాళ్ళందరికీ మనోధైర్యాన్ని కల్పించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి కార్య నాయకులు మన వెంట లేరు, మనల్ని పట్టించుకోవటం లేదనే ఫీలింగ్ అయితే ఖచ్చితంగా కలగనివ్వకూడదు. వైసీపీకి సంబంధించి ప్రతి అభిమాని, ప్రతి కార్యకర్తకు భరోసా ఇవ్వాల్సిన అవసరం నేతల మీదనే ఉంది. సో నేతలందరూ కూడా వారం రోజుల పాటు ఖచ్చితంగా అందుబాటులో ఉండాలి, నియోజకవర్గాల్లో ఉంటూ అందరికీ అందుబాటులో ఉంటూ వాళ్ళల్లో ఒక ఆత్మస్థైర్యం అయితే కలిగించాలని చెప్పడం జరిగింది. అలాగనే ఇప్పటి వరకు జరిగింది కేవలం ఇంటర్వెల్ మాత్రమే. సో ఖచ్చితంగా శ్రీకృష్ణుడు తోడున్నా కూడా పాండవులు ఓడిపోయారు, ఏదైతే పాచికల్లో ఓడిపోవడం జరిగింది. సో ఖచ్చితంగా ధర్మం, విశ్వసనీయత, నిజాయితీ ఈ మూడు అనేవి ఎప్పటికైనా గెలుస్తాయి. మనం తలెత్తుకునేలాగా రాజకీయాలు చేసాం, ఏదైతే ప్రజలకి హామీ ఇచ్చామో హామీలన్నీ నిలబెట్టుకున్నామో, మనం తలెత్తుకునేలాగా రాజకీయాలు చేశామో. ప్రతి ఒక్కళ్ళు కూడా అర్జునుడిలాగా మారాలి, ప్రతి నాయకుడు కూడా అర్జునులాగా మారి మళ్ళీ విజయం సాధించాలి. ఎన్నికల చెప్పడం జరిగింది. అలాగనే ఎన్నికల ఫలితాల మీద నాయకులకు సంబంధించిన నాయకుల వద్ద నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నారు.
Right
ఇవన్నీ నా దృష్టికి వస్తున్నాయి. ఖచ్చితంగా ఈ ఫీడ్బ్యాక్ మొత్తం తీసుకొని మళ్ళీ ఫ్యూచర్ లో ఏం చేయాలనేది అయితే మాత్రం దానికి సంబంధించి క్లియర్ గా ఒక ఎజెండా ప్రకారం ముందుకెళ్దామని చెప్పడం జరిగింది. Ramdas.
right yes thanks for the update Ramarao. ఇది మొత్తం మీద ఇదంతా కేవలం ఇంటర్వ్యూ ఇంటర్వెల్ మాత్రమే అంటున్నారు jagan. ఇక హనీమూన్ పీరియడ్ కాలం గడుస్తున్న కొద్దీ ముగుస్తుందంటున్నారు. మొత్తం మీద ఓటమి సంబంధించి కొంత వేదాంత ధోరణిలో మాట్లాడినప్పటికీ తిరిగి అర్జున్లా నిలదొక్కుని గెలవగలుగుతామంటున్నారు. త్వరలో కార్యకర్తలు కలుస్తామంటున్నారు jagan. అయితే సమావేశం ముగిసిన తర్వాత పలువురు నేతలు మాట్లాడారు. ముఖ్యంగా కొడాలి నాని అలాగే vanga geetha మాట్లాడారు. ఒకసారి చూద్దాం.
ఉండాలని, అదేవిధంగా రాబోయే రోజుల్లో నేను కూడా గాయపడినటువంటి తెలుగుదేశం పార్టీ అల్లరి మూకలు చేసినటువంటి దాడుల్లో ఇబ్బంది పడినటువంటి ప్రతి కుటుంబానికి దగ్గరికి నేను వస్తాను, వాళ్ళకి అండగా ఉంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఇంత మంచి చేసి ఇన్ని రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందించి మనం ఓడిపోయాము. ఇది ఒక మిరాకిల్గా ఉంది. దేశవ్యాప్తంగా కూడా మన దగ్గర ఆధారాలు లేవు, అయినప్పటికీ దేశవ్యాప్తంగా మరి శకుని మామ ఎలా అయితే పాచికలు ఎలా కావాలంటే అలా వేస్తాడో అలా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కావాల్సినట్టు అక్కడ పాచికలు పడినాయి అని చెప్పి మా పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారిది కానీ మాది కానీ అభిప్రాయం. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో ఈ ఆరు నెలలు కూడా కొంత టైం ఇచ్చి చూద్దాము. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి దొంగ హామీలని ఎట్టి పరిస్థితుల్లోనూ నెరవేర్చలేడు. ఎందుకంటే ఇవాళ చూసాం సూపర్ సిక్స్ అని పెట్టాడు. ఆ సూపర్ సిక్స్లో పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకి పదిహేను వందలు పెన్షన్ ఇస్తా అన్నాడు. రేపు ఒకటో తారీఖు ఇస్తున్నాడా? దాని గురించి మాట్లాడట్లా. మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా అని చెప్పాడు, దాని గురించి మాట్లాడట్లా. బస్సుల గురించి మాట్లాడట్లా. అదేవిధంగా బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ వర్గాలకి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తానని చెప్పాడు సూపర్ సిక్స్లో. దాని గురించి మాట్లాడట్లా, అది ఎప్పుడు ఇస్తాడో చెప్పట్లా. అదేవిధంగా ఇంకోటి ఇరవై లక్షల మందికి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తాను, ఉద్యోగాలు కనుక ఇప్పించలేకపోతే ఈ లోపు మూడు వేల రూపాయలు నిరుద్యోగ నిరుద్యోగ భృతి కూడా ఇస్తానని చెప్పి సూపర్ సిక్స్లో పెట్టాడు. మొన్న తెలంగాణలో హరీష్ రావు గారు మాట్లాడుతూ చెబుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వాగ్దానాన్ని ఏమీ చెప్పాడు, వెయ్యి రూపాయలు ఈయన పెంచింది. ఇప్పుడు వచ్చి మూడు వేలు ఆల్రెడీ ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు ఇస్తా అంటే ఈయన వచ్చి వెయ్యి ఇచ్చాడు. మీరు అక్కడ రెండు వేలు ఇస్తా అంటే రేవంత్ రెడ్డి నాలుగు వేలు చేయాలి కాబట్టి అక్కడ ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇంకా ఈయన సూపర్ సిక్స్ అని చెప్పి ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తా అన్నాడు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి. మరి ఆ వాగ్దానం ఎప్పుడు చేస్తాడు? రేపు ఒకటో తారీఖు ఇవ్వరా?
కాబట్టి తెలుగుదేశం పార్టీ ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలను, చంద్రబాబు నాయుడు చేసినటువంటి వాగ్దానాలని పక్కదారి పట్టించడానికి ఊరికినే నిన్నేమో మొన్నేమో పోలవరం వెళ్ళి వచ్చాడు సోమవారం, మళ్ళీ గురువారం ఏమో అమరావతి వెళ్ళి వచ్చి అక్కడ అవన్నీ తిరిగి ఈయన కాలక్షేపం కబుర్లు, కాలక్షేపం మాటలు, ఊరికినే ఆయన వెళ్ళి అటు ఇటు తిరిగి రావటం తప్పించి ఎప్పుడు నువ్వు సూపర్ సిక్స్ అమలు చేస్తున్నావో స్పష్టంగా చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
Sir, home minister first.
ప్రజాస్వామ్య దేశం ఎవరు ఎవరిని టార్గెట్ చేసుకున్నప్పుడు నేను పోయినంత మాత్రాన నన్ను టార్గెట్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం ఆగదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి కూడా వీళ్ళు ఏం పీకలేరు. నన్ను కాదు జగన్మోహన్ రెడ్డి గారినే టార్గెట్ చేస్తారు. ఇక్కడ మీరున్న సెక్యూరిటీ అంతా తీసేసి, గన్మెన్లను తీసేసి, ఇంకా వా పదిహేను రోజులు ఎలక్షన్ జరగలేదు, కమిటీ సిఫార్సులు రాలేదు, ఇక్కడ మొత్తం అంతా కూడా సెక్యూరిటీ తీసేశారు కదా. తీసేసి ఎల్లో మీడియా కేడీ కెమెరాలు పట్టుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి ఎట్ట వెళ్ళాలి, గోడ దూకి ఎట్ట వెళ్ళాలి, ఇవన్నీ కూడా వాళ్ళే చూపిస్తున్నారు. కాబట్టి ఇక్కడ టార్గెట్ ఎవడు దొరికితే ఆ టార్గెట్, ఇటువంటి వాటికి భయపడే ప్రసక్తి లేదు. ఎవడెవడికి టార్గెట్, ఎవడెవడి చేతులు ఏం రాసి ఉందో అవన్నీ పైన ఉన్నటువంటి భగవంతుడు నిర్ణయిస్తాడు. ఎవరి టార్గెట్లు ఎవరికి ఏమవుతుందో చూద్దాం రాబోయే రోజుల్లో. అదేవిధంగా ఋషికొండలో కట్టినటువంటి ఋషికొండలో కట్టినటువంటి పర్యాటక కేంద్రంలో కట్టినటువంటి భవనాలని ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి తెలుగుదేశం పార్టీ, ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి ఎల్లో మీడియా అది జగన్మోహన్ రెడ్డి గారి నివాసం అని చెప్పి చూపిస్తున్నారు మూడు రోజుల నుంచి. వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నివాసం ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఆయన కార్యాలయం లోటస్ పాండు, ఇల్లు లోటస్ పాండు. ఆయన లోటస్ పాండ్ హైదరాబాద్ నుంచే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ఐదు సంవత్సరాలు నడిపాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఈ తాడేపల్లిలో ఉన్నటువంటి ఇల్లు, క్యాంప్ ఆఫీస్ ఇక్కడి నుంచే నడిపాడు ఆయన కార్యాలయాన్ని కానీ ఇంటిని కానీ. జగన్మోహన్ రెడ్డి గారి రక్తంలో లేదు ప్రభుత్వం కట్టించినటువంటి ఇళ్లలో ఉండటం కానీ, ప్రభుత్వం కట్టించినటువంటి గెస్ట్ హౌసుల్లో ఉండేటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టల. జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో సొంత ఇల్లు కట్టుకున్నాక అక్కడ షిఫ్ట్ అవుతాడు. అంతేగాని టూరిజం ప్లేస్లో కట్టినటువంటి ఆ హౌస్లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడని చెప్పి ఎవడు చెప్పాడు వీళ్ళకి, వెధవలకే? అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టించుకున్నటువంటి ఇల్లు అని చెప్పి రకరకాలైనటువంటి కథనాలు రాస్తున్నారు. అది ఒక అంతర్జాతీయ రాజధానిగా తీర్చిదిద్దాలన్నదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. దాన్ని రాజధాని చేయాలన్నదే ఆ రోజు నిర్ణయించుకున్నాం. కాబట్టి అక్కడ ఇంటర్నేషనల్ సెమినార్లు జరుగుతున్నాయి. అనేక మంది ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి దేశ విదేశాల నుంచి అనేక మంది పారిశ్రామికవేత్తలు వస్తున్నారు. కనీసం వాళ్ళకి సౌకర్యం ఉండటానికి అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఉత్తరాంధ్రలో ఉద్దానంలో ఉద్దానంలో దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టి హాస్పిటల్ కట్టించారు కిడ్నీ పేషెంట్ల కోసం అని చెప్పి. అదేవిధంగా విజయనగరం కావచ్చు, లేదా పార్వతీపురం కావచ్చు, ఉత్తరాంధ్రలోనే ఆరు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి ఒక్కొక్క మెడికల్ కాలేజీ కట్టించారు. అదేవిధంగా టూరిజం ప్లేస్లో అంతర్జాతీయ సంస్థలు కానీ వ్యక్తులు కానీ వచ్చినప్పుడు అక్కడ ఒక విధి విధి ఉండాలని చెప్పి ఒక మంచి భవనాన్ని నిర్మిస్తే ఏడు బిల్డింగ్లు అయ్యి, ఒక బిల్డింగ్ కాదు ఏడు బిల్డింగుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉండరు. ఏడు బిల్డింగులు కట్టారు. ఆ ఏడు బిల్డింగుల్లో ఏడు బ్లాకుల్ని చూపించేది జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకున్నారని చెప్పి ఈ దుర్మార్గమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు. చంద్రబాబు నాయుడుకి ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేక నీకు సూపర్ సిక్స్లో పెట్టినటువంటి వాగ్దానం పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పావా చెప్పలేదా? పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి రేపు ఒకటో తారీఖు నువ్వు నీకు దమ్ముంటే ఇరవై లక్షల మంది నిరుద్యోగులకు మూడు వేలు ఇస్తానని చెప్పావా లేదా? దాని గురించి చెప్పండి. నువ్వు దొంగ వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చావు, నువ్వు దాని గురించి మాట్లాడండి ముందు. మీరు దీన్ని ఈ వాగ్దానాలను డైవర్ట్ చేయాలని చెప్పి ఒకటి తీసుకెళ్ళి నాలుగు కెమెరాలు బాత్రూములు లెట్రిన్లు టబ్బుల్లో పెట్టి ముప్పై లక్షలు పెట్టి బాత్రూమ్ కట్టాడు. ముప్పై లక్ష జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు అది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడన్నా ప్రభుత్వ కార్యాలయంలో ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడన్నా ప్రభుత్వం గెస్ట్ హౌస్లో ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు కట్టించుకుని వెళ్తాడు వైజాగ్. నీకు మళ్ళీ ఎవడో వాడు కొంపలో దూరేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి ఉండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి కట్టించినటువంటి ఇల్లు కాదు అది. అది టూరిజం సంస్థ ద్వారా టూరిజానికి సంబంధించి కట్టించినటువంటి ఏడు బ్లాకులు వాటిని కట్టారు. వాటికి నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అంతర్జాతీయ సెమినార్లు పెట్టినప్పుడు రాష్ట్రపతి ప్రధానమంత్రి ఈ రాష్ట్రానికి రాజధాని కాబట్టి అది విఐపీలు వచ్చినప్పుడు అక్కడ వసతి గృహాలు ఉండాలని చెప్పి అటువంటి ఫర్నిచర్ని తీసుకువెళ్ళి ఎక్కడేసాడు ఆయన? బైక్ షోరూంలో వేసుకున్నాడు. అసెంబ్లీలో ఉండాల్సినటువంటి ఫర్నిచర్ బైక్ షోరూంలో వేసుకుంటే వాడిని దొంగ అంటారు. సీఎం క్యాంపు కార్యాలయానికి ప్రభుత్వం వచ్చినటువంటి విజిటర్స్ కోసం ఒక కార్యాలయం, సీఎం జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయం అయితే ఒక పది మంది ఇరవై మంది కూర్చుంటాకు ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి కార్యాలయం కాబట్టి అక్కడ అదనపు వసతులు కావాలని చెప్పి ప్రభుత్వం కల్పిస్తుంది. ముష్టి పట్టుకుపోతే పట్టుకుపోండి, లేకపోతే డబ్బు విలువ చెప్తే కడతామని ఫస్ట్ రోజు చెప్పాం. దీని గురించి ఏమైనా రాద్దాం, కావాలంటే పట్టుకుపోండి. తొక్కలో ఫర్నిచరు ఎంత, అది ముష్టి ఫర్నిచర్ ఎంత ఉంటుంది? కావాలంటే పట్టుకురండి, మేము షోరూమ్లో వేసుకున్నాం, తీసుకెళ్ళి మా సాక్షి ఆఫీసులో వేసామా?
కాదు, మాకు క్యాంప్ ఆఫీసులో పెట్టినటువంటి ఫర్నిచర్ని తీసుకెళ్ళి సాక్షి ఆఫీసులో వేసుకున్నావా? దొంగ అంటే అసెంబ్లీలో ఉండాల్సినటువంటి ఫర్నిచర్ని తీసుకుని బైక్ షోరూమ్ నీ సొంత షోరూమ్లో వేసుకుంటే వాడిని దొంగ అంటారు. అంతేగాని క్యాంప్ ఆఫీసులో ఇచ్చినటువంటి ఫర్నిచరు క్యాంప్ ఆఫీసులో ఉంటే దానికి కావాలంటే డబ్బు కడతాం, లేదంటే ఫర్నిచర్ తీసుకుపోమని చెప్పాం, దానికి దొంగ. ఇవన్నీ పనికిరాని మాటలు. ఋషికొండ ఫర్నిచరు దాడులు, కొడాలి నాని టార్గెట్, జగన్మోహన్ రెడ్డి టార్గెట్, ఇక్కడ పోలీసులు తీసాం, ఇవన్నీ సొల్లు పురాణం. మీ చేతనేం చేసుకోండి, నో ప్రాబ్లం. మీరు సూపర్ సిక్స్లో పెట్టినటువంటి వాగ్దానాలనే మీరు ఎప్పుడు అమలు చేస్తున్నారో చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు తరఫున మేము అడుగుతున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అమలు చేసే బాధ్యత నాదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పాడు. కాబట్టి ఇవన్నీ సొల్లు పురాణాలు వద్దు, మీరు చేతనేం చేసుకోండి, నో ప్రాబ్లం. మీరు ఎవరిని చంపేయాలో చంపేయండి, ఎవరిని కొట్టాలని ఉన్నారో కొట్టండి, ఏం చేయాలని ఉన్నారు చేసుకోండి. మీరు సూపర్ సిక్స్లో ఇచ్చినటువంటి వాగ్దానాలనే ఒకటో తారీఖు నుంచి నాలుగు వేల పెన్షన్తో పాటు అమలు చేస్తున్నారా లేదా దీన్ని స్పష్టంగా సమాధానం చెప్పండి.
నా ఫలితాలని వాటిని అన్నింటినీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. మరి ఇంచుమించుగా ఇరవై పదిహేను పదహారు రోజులు అయింది ఎన్నికల ఫలితాలు వచ్చి. ఏ విధంగా కార్యకర్తలు కింద స్థాయి నుంచి ఎట్లా ఉన్నారు, అభ్యర్థులు ఎలా ఉన్నారు, ఏంటి అనే విషయాల మీద మరి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విషయాలు అడిగి తెలుసుకోవటం జరిగింది. మా అందరితో కూడా మాట్లాడడం జరిగింది. మరి తప్పనిసరిగా కింది స్థాయిలో కార్యకర్తలందరికీ అండగా ఉండాలి. నేను ఎప్పుడూ కార్యకర్తలకు అందరికీ కూడా అండగా ఉంటాం. మరి భవిష్యత్ ప్రణాళిక కార్యక్రమాన్ని మనం అంచనా వేసుకొని ప్రజలకు ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలు అమలు చేసే విధంగా పటిష్టమైన ప్రతిపక్షంగా మనం అందరం కూడా గ్రామ స్థాయి నుంచి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే చాలా స్కీములు అందించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ ఇంకా కూడా మరి ప్రభుత్వం ద్వారా పేద ప్రజలకి ఇంకా అందలేదు. అదేవిధంగా వారు చేసిన మరి ఎజెండా ద్వారా, మేనిఫెస్టో ద్వారా చెప్పిన అంశాలను కూడా ఏ విధంగా అమలు చేస్తారనేది మనం అందరం కూడా పరిశీలించాల్సి ఉంది. దానికి ముందుగా మరి పార్టీ పరంగా ఈ యొక్క ysrcp పార్టీ పరంగా మరి గ్రామ స్థాయి నుంచి బూత్ స్థాయి నుంచి కూడా కమిటీలన్నింటినీ కూడా నూతనంగా ఏర్పాటు చేసి రాష్ట్ర స్థాయి మరి జిల్లా స్థాయిల వరకు కూడా అన్ని కూడా ఏర్పాటు చేసి రాష్ట్ర స్థాయి కమిటీని కూడా వేసి మరి అందరినీ కూడా ప్రజలకి అండగా ఉండే విధంగా సమాయత్తం చేయటం, నాయకులందరినీ కూడా క్యాడర్ కా క్యాడర్కి కార్యకర్తలకి వారితో అండగా ఉండే విధంగా సమన్వయం చేయటం అనేది ఈరోజు ప్రధాన అంశంగా డిస్కస్ చేయటం జరిగింది. మరి చాలామంది వారి వారి అభిప్రాయాలు కూడా వ్యక్తం చేసి సలహాలు సూచనలు కూడా చేయటం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా మీకు ఏదున్నా కూడా పార్టీ నేను మరి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మాకు మరి అందరికీ కూడా ఒక సందేశం ఇవ్వటం జరిగింది. మీరు కింది స్థాయి నుంచి అందరికీ అండగా ఉండండి, నేను మీ అందరికీ కూడా అండగా ఉంటాను. మనం అందరం కలిసి ముందుకు నడవాలి, ముందుకు వెళ్ళాలి. ప్రజలకు అవసరం వచ్చినప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలి. ముందు కేడర్ని మనం అంతా చూడాలని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మేమందరం కూడా ప్రజా నిర్ణయాన్ని గౌరవిస్తూ ఏం జరిగిందనే విషయాలు మరి గతంలో కూడా చెప్పడం జరిగింది. అది ఈవీఎంసా ఏంటి అనేది, ఇంతంత మెజార్టీలు కానీ ఈ రకంగా రావటం కానీ ఇవన్నీ కూడా మరి దీనికి సాక్ష్యాలు ఇవన్నీ కాదు, చాలా ఇది దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. చాలా పార్టీలు నాయకులు కూడా డిస్కస్ చేస్తున్నారు ఈ అంశాల మీద. వీటి మీద టెక్నికల్గా చాలా అంశాలు ఉన్నాయి. అదేవిధంగా గతంలో ఇదే ఇట్లాగే నెగ్గిన వాళ్ళు కూడా గతంలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ విషయాలన్నీ కూడా మనం పక్కన పెట్టి మనం పార్టీ పటిష్టాన్ని పటిష్టవంతంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మీరు అందరూ మరి కార్యకర్తలకు అండగా ఉంటూ కమిటీలన్నింటినీ కూడా కొత్త కమిటీలను ఏర్పాటు చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళమని డైరెక్షన్స్ ఇవ్వటం జరిగింది.
మేడం, ఫర్నిచర్ దొంగ అంటున్నారు jagan.
ఇక చాలా అంటారు వాళ్ళకి వాళ్ళకి జగన్మోహన్ గారిని ముందు నేనేమంటానంటే ప్రభుత్వ పక్షంలోకి వచ్చారు కాబట్టి ప్రజలకు ఏ వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానాలను అమలు చేయడానికి చూడండి. ప్రతిపక్షాల మీద అక్కర్లేని నిందలు అపార్థాలు వేసి వాటి మీద రాజకీయం చేసి వాటిని ద్వారా మెయిన్ వార్తలుగా చేసి చేయొద్దని నా విజ్ఞప్తి. మీరు ప్రజలకు ఏమైతే ఇచ్చారో, పేద వర్గాలకు ఏమైతే ఇచ్చారో, మహిళలకు ఏమైతే ఇచ్చారో, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు ఏమైతే ఇచ్చారో, విద్యార్థులకు ఏమైతే ఇచ్చారో అవన్నీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక డేట్ పెట్టి క్యాలెండర్ పెట్టి ఏ విధంగా అయితే అమలు చేశారో, ఏ విధంగా అయితే పక్షపాతి ధోరణి లేకుండా ఈవెన్ పార్టీలను కూడా చూడకుండా ఏ విధంగా అయితే పథకాలు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారో మీరు ఆ విధంగా చేసి చూపించమని నేను తెలియజేస్తాను.